గత మాసం జిల్లాలో నూట ఎనభై ఐదు కోట్ల రూపాయల పింఛన్లను లబ్ధిదారులకు అందించామని, ఆగస్టు ఒకటిన సచివాలయ సిబ్బందితో ఇంటి వద్దే పింఛన్లు అందిస్తామని జిల్లా కలెక్టర్ చేతన్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన హిందూపురంలో విలేకరులతో మాట్లాడుతూ అన్నా క్యాంటీన్లను ఆగస్టు పదిహేనున ప్రారంభించేందుకు వాటి మరమ్మతులు చేస్తున్నట్లు వివరించారు. Penugonda sub collector Apoorva Bharat, bar association అధ్యక్షుడు రాజశేఖర్, డీఎస్పీ పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు హిందూపూర్లో కోర్ట్ ఒకటి టూ కోర్ట్స్ మనకి డైలాప్డేటెడ్ కండిషన్లో ఉందని డిస్ట్రిక్ట్ జడ్జి గారు మొన్న మర్యాదపూర్వకంగా కలిసినప్పుడు చెప్పారు. సో వాళ్ళ ఆల్టర్నేటివ్ ఒక బిల్డింగ్ కావాలని ఒకటి చెప్పడం జరిగింది.
లోగో కనిపిస్తుంది.
అందుకోసం ఆల్రెడీ ఒకటి వెటనరీ ఒకటి ఫెసిలిటీ ఉంటే అది ప్రపోజల్ ఒకటి పంపించడం జరిగింది.
ఏ లోగో కనిపిస్తుంది.
వాళ్ళ డీడీ కూడా వచ్చారు ఈరోజు.
ఉమ్.
ఒకటి ఏంటంటే వెటనరీ ట్రీట్మెంట్స్, అనిమల్ ట్రీట్మెంట్స్ ఇవన్నీ ఇవ్వడం వల్ల అక్కడ కొంచెం జునోటిక్ ఇష్యూస్ కూడా ఉంటాయని వాళ్ళు కూడా రైజ్ చేశారు ఇష్యూ. ఇందులో భాగంగా ఏదైనా వేరే ఆల్టర్నేటివ్ బిల్డింగ్స్ ఉంటాయా ఏంటి అనేది బార్ అసోసియేషన్లో కూడా వాళ్ళతో కూడా డిస్కస్ చేసి వాళ్ళు కూడా ఒక కన్విన్సింగ్గా ఏదైనా బిల్డింగ్ ఉంటే ఐడెంటిఫై చేయండి అని వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఇందులో భాగంగా ఇక్కడ హిందూపూర్లో కూడా మనకి పెనుగొండ డివిజన్ సబ్ కలెక్టర్ గారు కూడా చూసి ఇక్కడ వాళ్ళు కూడా ఇది ఫర్దర్ ఏముందో డే టు డే యాక్టివిటీస్ ఏమున్నాయో అది కూడా వాళ్ళు కూడా ఫాలోఅప్ చేస్తారు. సో that మనకు ఒక ఇప్పుడు బిల్డింగ్ ఆల్రెడీ కొంచెం డైలాప్డేటెడ్ కండిషన్లో ఉంది ఉండడం వల్ల వాళ్ళు కూడా హైకోర్టుగా అప్రోచ్ అయ్యి already they are also ready to get కొత్త బిల్డింగ్ తీసుకోవడానికి వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు. కొన్ని రెండు కోర్ట్స్ వాళ్ళు కూడా షిఫ్ట్ అవ్వడానికి ఆల్టర్నేటివ్ ప్లేస్ టెంపరీ ఒక వన్ టూ ఇయర్స్ కావాల్సి వస్తుంది. ఎందుకంటే కోర్ట్ అనేది regular activity day to day నడుస్తుండాలి, petitioners వస్తూ ఉంటారు, కేసెస్ ఉంటాయి కాబట్టి. సో అందుకోసం వాళ్ళు కూడా ఒక కన్విన్సింగ్ అయ్యి వెటర్నరీ అనేది ఏముందో కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది అని అర్థం చేసుకున్నారు. అండ్ ఈ టైం పీరియడ్లో వాళ్ళు కూడా ఒకటి ఐడెంటిఫై చేసి ఒక టూ త్రీ మంత్స్లో ఐడెంటిఫై చేసుకుంటారు. ఫర్దర్ ప్రాసెస్ ఎలాగానే మనం తీసుకెళ్తాం. దీనికోసమే ఈ విజిట్ హిందూపూర్ రావడం జరిగింది.
సార్, ఇద్దరు
ఇవన్నీ కూడా రెగ్యులర్ యాక్టివిటీస్ ఉన్నాయి, ఎవరన్నా ఉంటే ఇవ్వచ్చు. బట్ యాజ్ ఆఫ్ now ఎవరు పిటిషనర్ ఒకరు వచ్చారు, అది కూడా సబ్ కలెక్టర్ గారు చూస్తున్నారు.
రెవెన్యూ సమస్యలు ఏ విధంగా పరిష్కరిస్తారు సార్ కొత్త ప్రభుత్వంలో?
ఇది day to day activity, as per rule position ఏముంటుందో మనకి ఇన్స్ట్రక్షన్స్ రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి అలాగే సీసీఎల్ఏ గారి నుంచి కూడా ఇన్స్ట్రక్షన్స్ వస్తూ ఉంటాయి. దాని ప్రకారంగానే తీసుకుని రెగ్యులర్ ట్రైనింగ్స్ ఇచ్చుకుని తీసుకెళ్ళడం జరుగుతుంది. కొత్త ఇసుక పాలసీ మనకి జిల్లాలో ఇప్పటివరకు మనకి ఫైవ్ రీచెస్ ఉన్నాయి. ఐదు రీచ్లు రెండు మనకి ధర్మవరం అండ్ రాప్తాడు కాన్స్టిట్యూన్సీ అక్కడ వస్తున్నాయి. ఒకటి రెండు ధర్మ బత్తలపల్లి అండ్ రామగిరి అండ్ రెండు బత్త ముదిగుబ్బలో ఉంది. సో ఇవన్నీ కూడా అక్కడ ఫంక్షనింగ్ ఉన్నాయి. రోజు మనం ఆల్రెడీ మైన్స్ డిపార్ట్మెంట్ నుంచి డిప్లాయ్ చేయాల్సిన స్టాఫ్ అందరూ డిప్లాయ్ చేసి ఎనఫ్ ఫెసిలిటీస్ ఏమేమి ఇవ్వాలో అవన్నీ చూసి ఫాలోఅప్ చేస్తున్నారు.
సార్ ఎన్ఆర్ఐ
ఏ మండలం
ఇంకా ఎలాంటి మార్పులు తీసుకొని వస్తాము?
కావాలి, ఫర్దర్ యాక్టివిటీస్ ఏం కావాలో చూసుకున్నాం.
ఇంకా ఎలాంటి మార్పులు తీసుకొని వస్తాము సార్?
చూద్దామండి. ఇప్పుడు వచ్చింది will take up as per
ఏజ్ సుప్రీంగా
డే టు డే యాక్టివిటీస్ అన్ని, సో గవర్నమెంట్ నుంచి మనకు వచ్చే ఇన్స్ట్రక్షన్స్ దాన్ని ఫాలో చేస్తూ, అండ్ మోర్ ఓవర్ ఇప్పుడు మనకి అన్నా క్యాంటీన్స్ కూడా డిఫరెంట్ స్టేజెస్లో ఉన్నాయి జిల్లాలో. మనం స్టార్ట్ చేసాం జరిగింది. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫస్ట్ టైం మనం పెన్షన్స్ కూడా ఇచ్చుకోవడం జరుగుతుంది. జిల్లాలో ఇరవై ఇరవై ఏడు లక్షలకు మనం వన్ ఎయిటీ ఫైవ్ క్రోర్స్ ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ నెక్స్ట్ ఒకటో తారీఖు కూడా సేమ్ అదే ప్రాసెస్, ఇంటి డోర్ డోర్కి, ఇంటింటికి త్రూ సచివాలయం స్టాఫ్ సేమ్ దాన్ని మనం ఫాలో చేసి ఇవ్వడం జరుగుతుంది.